మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల వ్యవహార తీరుపై తీవ్రంగా మండిపడిన ఫిర్జాదిగూడ కాంగ్రెస్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అధికారులు ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. వారు ఆమోదించిన తీర్మానాలే తిరస్కరణకి గురి చేస్తున్నారు. ప్రజల ధనంతో నిర్మించిన స్ట్రీట్ వెండర్ జోన్లు ఇప్పటి వరకు ఎవరికీ కేటాయించకుండా ఏడాది పాటు వృధాగా ఉంచి వాటిని కూల్చివేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేపట్టిన స్ట్రీట్ వెండర్ జోన్లు పాలకా మండలి తీర్మానాన్ని పక్కన పెట్టి స్వయంగా కార్పొరేషన్ సిబ్బంది వచ్చి కమిషనర్ గారి ఆదేశాలు అంటూ ఎవరూ లేని సమయంలో కూల్చివేశారు.
ప్యాచ్ వర్క్ ఉంటాయి కదా, ఆ ప్యాచ్ వర్క్ మీరు ఒకసారి విజిట్ చేస్తారండి, విజిట్ చేయండి.
అంత స్కామ్ మా మేయర్ గారిని
కుక్కలు పంపిస్తారా? కుక్కడు ఎన్ని కొడతారా?
కుక్కలది దోమలది.
మా
ఇది ఆఫీసు
కుక్కల వల్ల చాలా మంది చిన్న పిల్లలు చనిపోతా ఉన్నారు, ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. ఫస్ట్ కుక్కల బేడ టెండర్ పిలిచి దాని నివారణ చర్యలు తీసుకోండి.
కబ్జా చేసి కడుతుంది చెప్పు ఇది ఇవన్నీ.
దోమల గురించి నివారణ చర్యలు తీసుకోండి. సెకండ్, గుంత
వినియోగం చేస్తా ఉన్నారు. ఈ మున్సిపల్ కార్పొరేషన్ మరియు ఎంఆర్ఓ గారు కోఆర్డినేషన్స్ లేవు, మీరు ఇష్టారాజ్యంగా పనిచేస్తా ఉన్నారు, ధనాన్ని మొత్తం మట్టిపాలు చేస్తా ఉన్నారు మేము కట్టిన ట్యాక్సులు అనేసి లాస్ట్ టైం వచ్చి ఇక్కడే మేము చెప్పడం జరిగింది. అలాగే వినతి పత్రాలు కూడా ఇచ్చినాం మేము, మాకు రిప్లై కూడా లేకుండా ఈరోజు మళ్ళా వచ్చి ఈడ కూలగొడతా ఉన్నారు. మేము ఒక వివరణ అడిగినాం, మీరు టెండర్లు తీర్మానాలల్లా ఎట్లా పాస్ చేసిర్రు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనేది తెలిసినప్పుడు మళ్ళీ ఆక్షన్లకు ఎట్లా పంపించారు, ఎంఆర్ఓ గారు ఎట్లా దీన్ని సర్టిఫైడ్ చేసిర్రు అనేసి అడిగినాం. దేనికి కూడా వివరణ లేదు, డైరెక్ట్ వచ్చిర్రు. ఈ రోజు వచ్చి మళ్ళీ దొంగల్లాగా చేస్తా ఉన్నారు ఈడ పరిపాలన. ఎవరైతే టూర్లకు పోయినప్పుడు వచ్చి కూలగొడతారు, తర్వాత ఇష్టారాజ్యంగా ఎవరో తెలియని వ్యక్తులని పంపించి ఈడ పని చేపిస్తా ఉన్నారు. టెండర్లు వేసిన వ్యక్తి ఎటు పోయిండు, టెండర్లు కట్టి ఈ టెండర్లల్లో టెండర్లు పాస్ అయిన కాంట్రాక్టర్ ఎటు పోయిండు, ఇప్పాలంటే కూడా వాళ్ళే ఇప్పాలి కదా, ఈ ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఈడ ఇష్టారాజ్యంగా పనిచేస్తా ఉన్నారు, ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు, పాలక వర్గం ఎంత దుర్వినియోగం చేస్తా ఉన్నది. ఇక్కడ రోడ్లు ఏమంటే ఫండు లేదంటారు, ఈడ రోడ్లు వేయడానికి ఫండ్ ఉండదు, దోమలు దోమల మందు కొట్టడానికి కూడా ఫండ్ ఉండదు, కుక్కలను కుక్కలను పట్టడానికి కూడా ఫండు లేదనేసి అంటారు.
కుక్కల
ఇలాంటివి మాత్రం కాంట్రాక్టర్లను బతికేయడానికి, అలాగే వాళ్ళు కార్పొరేటర్ల చుట్టాలు, మేయర్ల చుట్టాలకి ఇట్లా గవర్నమెంట్ ల్యాండ్లు అమ్ముకుంటున్నారు అనేసి మేము
కోటిన్నరకు అమ్మినంట, నాలుగు కోట్లు ఉంటుంది.
తక్కువలో గవర్నమెంట్ టెండర్లు కూడా సరిగ్గా లేకుండా ఇష్టారాజ్యంగా తక్కువ అమ్ముకుంటున్నారు అనేసి
కోటిన్నరకు అమ్మిన నాలుగైదు కోట్లు ఉంటుంది.
వీళ్ళ మీద అలిగేషన్స్ ఉన్నాయి. అయినా కానీ ఈరోజు ఇంకా సంవత్సరం ఉన్నా కానీ ఈరోజు పరిపాలన మాత్రం ఎక్కడ కూడా ఒక ప్రాపర్గా జరగట్లేదు. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి పదే పదే ఎన్నోసార్లు మేము డిమాండ్ కూడా చేసినాము. మీరు ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు, వచ్చేది మీ ఎలక్షన్లు దగ్గర పడతా ఉన్నాయి, మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారు, ప్రజలు మీకు ఓటుతో బుద్ధి చెప్తారు అనేసి కూడా మేము ఎన్నోసార్లు చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, దీనికి వివరణ ఒకటి ఇవ్వండి, వివరణ ఇవ్వండి, ఆర్డర్స్ బిల్ ఎవరు పాస్ చేసిరో చెప్పండి, ఈ శాంక్షన్ లెటర్స్ ఇవ్వండి. దాని తర్వాత the street vendors మీరు కట్టిర్రు, ఎన్ని కట్టారు, కోట్ల రూపాయలు పెట్టి కట్టారు, ఎవరికి ఉపయోగపడుతున్నాయి ఈరోజు? పార్కింగ్లకి అక్కడ పశువులకి ఆడ నీడ తప్పితే ఎవరైతే ఈ కుక్కలు పడుకుంటున్నాయి, ఎవరైతే నిరుపేదల గురించి కట్టిరో వాళ్ళకి పోవట్లేదు.
ఒక్కడు కూడా ఇయ్యలే ఇప్పటిదాకా.
వాళ్ళు కార్పొరేటర్లు ఇష్టారాజ్యంగా పంచినవి కూడా వాళ్ళకే పంచుకున్నారు అనేసి మేము అలిగేషన్ చెప్తా ఉన్నాం ఈ మీడియా ముఖంగా.
ఆయన మధ్యలో చెప్పొద్దు, ఎడిటింగ్ ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడైనా పాలకవర్గం కూడా దిగి రావాలి. ఇలాంటి దుర్వినియోగం చేస్తే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టేది ఉండదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.